వినాయక చవితి వినాయక చవితి పండుగలలో అతి ముఖ్యమైన పండగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు నాడే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చవితి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. విఘ్నేశ్వరుని కథ. పూర్వం సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుడి కథను చెప్పాడు. గజ రూపంలో కల గజాసురుడనే రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్తా, నీకేమి కావాలి అని అడిగాడు. ఆ రాక్షసుడు, స్వామీ, నీవెల్లప్పుడూ నా ఉదరం నందే నివసించాలి అని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుడి కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించింది. మహావిష్ణువును ప్రార్థించింది. ఓ దేవదేవా, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుండి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదో ఒక ఉపాయంతో మహాశివుని కాపాడాలి అని వేడుకుంది. శ్రీహరి ఆమెకు ధైర్యం చెప్పి పంపించాడు. శ్రీహరి గంగిరెద్దు మేళమే సరైన ఉపాయంగా తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యాలుగా మార్చి గజాసురుని దగ్గరికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించాడు. దానికి తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అని అడిగాడు. విష్ణుమూర్తి, ఇది మహామైన నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది. కాబట్టి నీ దగ్గరున్న శివుణ్ణి ఇచ్చేయి అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించి తనకిక మరణం తథ్యం అని భావించి శివునితో నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకొన్నాడు. అభయమిచ్చిన తర్వాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి చీల్చింది. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. వినాయక జననం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించింది. తలస్నానం చేయడానికి నలుగు పెట్టుకుంది. ఆ నలుగుతో ఒక బాలుడి రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ రానివ్వద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుడినే ఎదుర్కొని తల్లి ఆనతిని నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమేశ్వరుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు.
అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి అలంకరించుకుంది. పతిదేవుని రాకకై ఎదురు చూస్తోంది. శివునికి ఎదురెళ్ళి సంభాషణ చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం తెలిసింది. శివుడు చేసిన పనికి ఎంతో దుఃఖించింది. శివుడికి అతను మన కుమారుడే అని చెప్పింది. శివుడు కూడా చింతించాడు. శివుడు తన సేవకులకు ఆజ్ఞ వేశాడు. తూర్పు వైపు ఎవరైతే తల పెట్టుకుని పడుకుని ఉంటారో వారి తలను తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు వారి సేవకులు తూర్పు వైపు వెళ్ళి చూశారు. అక్కడ ఎవరూ తూర్పు వైపు తల పెట్టుకుని పడుకోవడం కనిపించలేదు. కానీ ఒక్క గజాసురుడు మాత్రమే తూర్పు వైపు తలపెట్టి పడుకొని ఉన్నాడు. ఆ సేవకులు గజాసురుని తలను తీసుకువచ్చి శివునికి ఇచ్చారు. శివుడు గజాసురుని తలను పార్వతీపుత్రునకు అతికించాడు. అందుకే పార్వతీపుత్రుడును గజాననుడుగా పేరు పొందాడు. అతని వాహనం అనింద్యుడనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులను భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు.